ఏంటి మల్లెపూలు కనకంబరాల వ్యాపారం చేస్తున్నారా ఏంటి? లేదండి, ఇవి మా గార్డెన్లో పూచాయి, చూద్దాం రండి. This is mini blog అన్నమాట. మన ఇంట్లో పూసిన పూలు పెట్టుకుంటే ఆనందమే వేరు కదా, అవునా కాదా? మరి పూలు ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా చూసేద్దామా, ఇప్పుడు బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. Welcome back to my channel. నేను మీ రజితారెడ్డి. ఏంటి గిన్నె పట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, రండి ఇప్పుడు మా గార్డెన్లో పూలు పూచాయి, ఎన్ని పూచాయి ఏంటి అనేది చూపిస్తాను, వచ్చేసేయండి. This is mini blog. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూసేద్దామా, మనం పువ్వులు కోసుకొని అల్లుదాము. ఇదిగో చూసారా మల్లె చెట్టు, మల్లెపూలు ఎన్ని పూసిందో ఇక్కడ. అండ్ ఎంతమందికి ఇష్టం మల్లెపూలు? మల్లెపూలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. దీంట్లో కాంబినేషన్ కనకాంబరాలు, బాబా సూపర్ కదా, రెండింటి కాంబినేషన్ అసలు అద్రిపోతుంది. డాబా పైన మంచిగా మా మేడ పైన చూసారా ఎన్ని చెట్లు ఉన్నాయో, మంచిగా పూలు పూసాయి. అని మందార పూలు మంచిగా దేవుడికి పెట్టుకోవడానికి పొద్దున్నే మంచిగా పూలు అయితే పూస్తాయి అనమాట. ఇంకా చామంతి చెట్లు, అలోవెరా. చాలామంది అడుగుతున్నారు జుట్టుకు సీక్రెట్ ఏంటి అంటే ఇది అనమాట నా సీక్రెట్ జుట్టు. అది కూడా వీడియో చేసి పెడతాను, చూసేయండి ప్లీజ్. తప్పకుండా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు చూసి నవ్వుకోండి, చాలా బాగుంటాయి. కనకాంబరాలు విత్ మల్లె పూలు అయితే నాకు చాలా ఇష్టం. వీటిని ఇప్పుడు పూలని కోసుకుందాం మనం. ఎంత బాగున్నాయి చూసారా. నాకు ఏదైనా ఊరికి వెళ్తే కనకాంబరాలు చాలా ఇష్టం అండి, ఎందుకంటే చాలాసేపు ఉంటాయి, వాడిపోకుండా ఉంటాయి. ఎంత బాగుంటాయి చూసారా. చెట్టుకు పువ్వులు ఉంటేనే అందం, కానీ మనం పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకుంటున్నాము. చెట్టు పూలు తెంపాక ఎంత బోసిపోయింది చూసారా. అండ్ ఈ చెట్టు చూడండి ఎంత కలగా ఉందో. అలాగని వాడిపోయి కింద పడితే ఏమొస్తుంది, మనం ఒకరోజు పెట్టుకుంటే మనకు సాటిస్ఫాక్షన్ అయినా ఉంటుంది. మీలో ఎంతమందికి కనకాంబరాలు విత్ మల్లెపూలు ఇష్టం, లేదంటే సింగిల్గా ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ మధ్యలో ఇందులో ఆకులు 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 పెట్టుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చెట్టు అయితే చిన్నపోయింది అనమాట. జాజి మళ్ళీ తోటలోన ఊసులాడి గోరువంక. వద్దులేండి బాబాయ్ సాంగ్స్ పాడకండి అనేరు, ఏదో జస్ట్ అలా ఫీల్ అంతే. ఇదేంటో ఫంక్షన్కి వెళ్ళేటప్పుడేమో పువ్వులు పుయ్యవు, ఇంట్లో ఉన్నప్పుడైతే పువ్వులు పూస్తాయి. చెట్లకు కూడా తెలిసిపోతుందేమో నాకు తెలిసి. ఇవి రాలిపోతూ ఉన్నాయన్నమాట. కనకాంబరాల చెట్లు ఎన్ని ఉన్నాయి. అండ్ ఇంకో వెరైటీ చూపిస్తాను చూడండి. ఇవన్నీ పూలు ఇది చూసారా, మీరు చూసుంటారు, గ్రీన్ కలరు. ఇదైతే ఎంత పెద్దగా ఉంది చూసారా. దీనికి పువ్వులు ఇవి పెట్టుకుంటే మరి ఎలా ఉంటుందో తెలీదు. ఇది ఫ్లవర్ది ఇంత పెద్దగా పూస్తుంది. ఈ కలర్ పూలు చూసారా? చూస్తే కామెంట్ చేయండి. నేనైతే చూడలేదు, ఫస్ట్ టైం చూసిన. అన్ని మొక్కల్లాగే ఇవి తెచ్చిపెట్టాను, అందులో బట్టి ఇలా అయిపోయింది అనమాట.
అండ్ ఇక్కడ మల్లె చెట్టు. వీడియో ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్ళాలని మీ thank you so much. అందరూ ఇలానే సపోర్ట్ చేయండి, మీ ముందుకు మంచి మంచి కంటెంట్స్తో వస్తానని చెప్తున్నాను నేను. బాగా సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేయాలి నన్ను ఇలానే. Thank you so much అండి. Thank you చెప్పాను కదా అని వీడియో అయిపోలేదండి, ఎండ్ వరకు చూడండి, ఇంకా ఉంది వీడియో. ఆ పూల మధ్యలో కనకంబరాలు, కనకంబరాలకైనా లేదంటే మల్లెకైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఆకైతే లుక్ అయితే చాలా బాగుంటుంది పూలకి. ఇప్పుడు చూద్దామా ఎన్ని పూలు వెళ్ళాయో. మధ్యలోకి ఆకులు, ఈ రెండు కాంబినేషన్ కట్టుకుంటా ఉందాం. చాలామంది కూడా bad కామెంట్స్ పెడుతున్నారు, చాలా దారుణంగా పెడుతున్నారు. ఒక అమ్మాయికి ఎందుకండి bad కామెంట్స్ పెడతారు? మీకు సపోర్ట్ చేయడం ఇష్టం లేకపోతే సపోర్ట్ చేయండి, చేయకండి. అలాగే తన వీడియోస్ చూడడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నా నాకనే కాదు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆశతో వాళ్ళు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటారు. అలాంటిది మీరు పెట్టే bad కామెంట్స్కి తను చాలా బాధపడుతుంది. ఎవరైనా సరే, నాకైనా సరే. ఏంటంటే కొంతమంది అమ్మాయిలు తీసుకోలేరు, చాలామంది. నేనైతే తీసుకుంటాను, స్పోర్టివ్గా ఉంటాను, ఎందుకంటే మా హస్బెండ్ కూడా అలా సపోర్ట్ చేస్తారు కాబట్టి. ప్లీజ్ ఎవరైనా సరే bad కామెంట్స్ పెట్టే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, ఎందుకంటే bad కామెంట్స్ పెడతాడు. మీకు మీకు ఒకవేళ చూడడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి తన ఛానల్ని. బలవంతంగా ఏం చూడమనట్లేదు కదా. ఒకవేళ ఇన్ కేస్ మీకు నచ్చితే కనుక తన వీడియోస్ చూడండి, తనకి ఏదైనా సజెషన్ ఇవ్వండి. ఇప్పుడు నేను చేస్తున్నాను వీడియోస్, నా దాంట్లో మీకు ఏదైనా నచ్చకపోతే సజెషన్ ఇవ్వండి, నో ప్రాబ్లం, నేను తీసుకోగలుగుతాను. సజెషన్స్ ఇస్తే అబ్బా మనకి బాగా చెప్తున్నారు, ఇంకా ఇంకా చెయ్యాలనే ఎంకరేజ్మెంట్ ఉంటుంది. అలా అలా చెయ్యండి. మీకు ఏంటంటే ఎంకరేజ్ చేయండి మమ్మల్ని. అలా కాదు మీరు ఇలా ఇలా చేయండి, ఈ మెసేజ్ ఇవ్వండి అని చెప్తే మేము ట్రై చేస్తాము, దాంట్లో ఏముంది. బట్ మీరు bad కామెంట్స్ పెట్టకండి. This is my request అండి. ప్రతి ఒక్కరికి, ఏ ఆడపిల్లకైనా పెట్టకండి ప్లీజ్. చూసారు కదా, ఇలా మంచిగా కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంత అయిందనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి పూలు. ఫైనల్లీ ఒక మూరెడు అవుతుందొచ్చు. అదే దీన్ని అయితే సాగతీసి సాగతీసిస్తారు బయట. మనమైతే మంచిగా ఇలా దగ్గరికి అల్లుకుంటాం, బాగుంటుంది. వాళ్ళైతే దూరం దూరం అమ్ముతారు పూలైతే. ఫైనల్లీ అయిపోయింది, ఇంత అయిపోయింది. ఇదే వాళ్ళ దగ్గర తీసుకుంటే రెండు మూరలు అవుతుంది, మన దగ్గర తీసుకుంటే మూర అయిందనమాట. చాలా బాగుంది కదా కాంబినేషన్ అయితే అదిరిపోతుంది, కనకాంబరాలు విత్ మల్లెపూలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you for watching.